మనకు వీడియో వచ్చేస్తుంది. ప్లే చేయవే, చేస్తావా?
ప్లే అవుతుంది.
ఓకే ఓకే. ఇక ఇది మనకి ఇది పిస్టన్, ఇది చూపించు, ఇది చూపించు, మొత్తం కనబడుతుందా?
మోటార్ కనిపిస్తుంది.
ఇది మనకి పిస్టన్ పంప్ సెట్ చూపించు, ఇక్కడ కనబడుతుందా? దీని లోపల ప్యాకింగ్ థ్రెడ్ ఉంటుంది. ఇది ఇది లాగితే ఈ లోపల నుండి లాగితే ఇట్లా వస్తుంది, కనబడుతుందా? ముందు ఈ పైన అన్నీ నిదానంగా ఓపెన్ చేసుకోవాలి. ఈ అయినా పోతే మళ్ళీ తలకాయ నొప్పి దొరక దొరుకుతాయి, కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి, ఇది ప్యాకింగ్ థ్రెడ్ చూసారా? ఇది బాగా గట్టిగా అయిపోయి మనకి water leak అయిపోతుంది ఇక్కడ. దీనిలో నుండి water leak అయిపోతుంది ఇక్కడ. ఈ వాటర్ కిందకి పెట్టుకుంటే కొన్ని థ్రెడ్ వేసాను, ఇది తర్వాత తీసేద్దాం. కనబడుతుందా? డ్రాప్స్ పడుతున్నాయి దానిలో, కనబడుతుందా? ఇదిగోండి డ్రాప్స్. అంటే ఇది కూడా గట్టిగా అయిపోయింది, అందుకే రావట్లా. ఒకసారి పిండేసి పెడితే వస్తుంది. ఇప్పుడు వస్తుంది చూడండి. కాటన్ థ్రెడ్ అయితే ఇంకా స్పీడ్గా వస్తుంది. సరే, ఇప్పుడు ఇప్పుడు దీనంతా మనం ప్యాకింగ్ థ్రెడ్ ఇంకోటి కట్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను ఆల్రెడీ తీసుకొచ్చాను ప్యాకింగ్ థ్రెడ్. ఇదిగోండి, మరి ఎక్కువ కూడా కట్ చేయకూడదు, ఎంత ఉందో అంత కట్ చేసుకుని బ్లేడ్ ఇది. సరే, ఇక్కడ పెట్టుకుందాం.
తప్పంటావా?
కనబడుతుంది ఇక్కడ చూడు, ప్యాకింగ్ థ్రెడ్ ఎంత ఉందో అంత మాత్రమే కట్ చేయాలి. ఇంకా మీకు బ్లైండ్గా చెప్పాలంటే ఒక రౌండ్ సరిపోవాలి. ఇక్కడ ఇట్లా వేసుకుంటే మనకి ఇక్కడ నుండి ఇక్కడికి ఒక రౌండ్ సరిపోవాలి. ఓకే, ఎంత వస్తుంది? ఒక రౌండ్ సరిపోయి కొంచెం ఎదరికి వస్తుంది కాబట్టి ఓకే, ఇక్కడ వరకు కట్ చేద్దాం. మూతి దాని ఫ్రంట్ మొత్తం లాక్ అవ్వాలి కాబట్టి. ఇది మరీ ఎక్కువ కట్ చేసుకున్నా కానీ మనకి లీక్ అయిపోద్దండి, అది సరిగ్గా సిట్ అవ్వక. సరిపోతుంది కదా ఈ ప్యాకింగ్ థ్రెడ్. ఇప్పుడు మీరు దీన్ని ఏం చేయాలంటే ఒక చిన్నది స్క్రూ డ్రైవర్ కానీ టెస్టింగ్ కానీ టెస్టర్ కానీ తీసుకొని ఈ పోగులు ఏం లేకుండా చూసుకోండి.
బ్లేడ్ ఇక్కడ ఉంది.
నేను నీట్గా చేసేసుకుంటాను. ప్యాకింగ్ థ్రెడ్ కూడా నీట్గా ఉండాలి, మళ్ళీ అన్ని పోగులు పోగులుగా ఇట్లా ఒక చాట్ ఉంటే పర్లేదు కానీ ఓ అన్నీ ఉంటే కనుక పనికిరాదు. ఇప్పుడు దీన్ని ప్యాకింగ్ థ్రెడ్ని మనం కనబడుతుందా? నేను ఇటువైపు నుండి మోస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ నాకు సిట్టింగ్ కూర్చోేటప్పుడు ఇట్లా నిదానంగా పెట్టుకుని ఇదిగోండి, నాకు ఇది హెడ్కి కూడా వెళ్ళిపోవాలి ఇట్లా. ఓ ఇది వాటర్ లీకేజ్ అవ్వకుండా అనమాట. ఒక రౌండ్ మ్యాక్సిమం సరిపోతుంది, కాకపోతే హెడ్ టు హెడ్ మనకి కనబడుతుందా దాంట్లో? ఇట్లా దీంతో తోసేసుకుని మీరు తర్వాత నిదానంగా, మీరు మరీ బలం చెప్ప అవసరం లేదు, ఓవర్ని ఎట్లా అంటే వెళ్ళిపోతుంది చూడండి. ఇక్కడ డబల్ ఉంది కాబట్టి కొంచెం ఇది వెళ్తుంది. నిదానంగా చేసుకోండి, మీ పని మీరు చేసుకుంటున్నారు కాబట్టి నిదానంగా క్వాలిటీగా చేసుకోండి, ఏది పాడవకుండా. మరి ఎక్కువైనా కానీ మీకు చాలదండి, ఎందుకంటే తర్వాత ఇది వెళ్ళాలి లోపలికి, ఇది మీకు లోపలికి వెళ్ళాలి. ఇదేంటి మనం పెట్టిందా? ఇది మనం వేసిన థ్రెడ్. ఓకే, ఇది ఇట్లా మీకు సిట్టింగ్ అయిన తర్వాత మీరు మొత్తం బలవంతంగా చేయవసరం. ఇది టైట్ చేసుకోవాలి. ఇది టైట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా అది లోపలికి తనేస్తుంది అనమాట. ఇది టైట్ చేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది. ఇది టైట్ చేయడానికి మనకి ఈ రేంజ్ కంపల్సరీ అండి. వస్తుందా? ఈ రేంజ్ అయితే కంపల్సరీ. ఇది నేను టైట్ చేశాక నేను ఒకసారి మళ్ళీ ఈ విధంగా అంటే పైకి వస్తుంది. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ మాత్రం కంపల్సరీ తీసుకోండి. టూ ఇంచెస్ తీసుకో పర్వాలేదు. తగలట్లేదు, పక్కన పైపులు కూడా తగలకుండా జాగ్రత్తగా చూసుకోండి. కింద డ్రాప్స్ పడుతున్నాయా? మీకు ఎంత టైట్గా ఫిట్ అయితే అంత టైట్గా చేసుకోండి.
సక్సెస్ అయినా ఫెయిల్ అయినా చూద్దాం. మోటార్ వేసి తగిలిందా? ఇది జారుతుందా? అయితే టైట్ అయిపోయింది. ఓకే, టైట్ అయింది. ఇంకా తీసేసుకోండి. మూడు మరలు ఎక్కల నాకు తెలిసి లీక్ అయిపోతుందిగా, ఎక్కువైనట్టుంది ప్యాకింగ్ తాడు. చూద్దాం, వేసి మోటార్ వేసి ఒకసారి మోటార్ వేసి కొంచెం టైట్ చేసుకోవచ్చు. వేస్తున్నాను వాటర్. వాటర్ కారుతున్నాయా ఇంకా? అయితే ప్యాకింగ్ తాడు సరిగ్గా వేయలే, ఇంకా మనం ఎక్కువ కారుతున్నాయి కదా. ఇప్పుడు ఒకసారి చూపించండి. కారుతున్నాయా? బాగా కారుతున్నాయా? ఇలా చేతికి వస్తున్నప్పుడు తిప్పేసుకోండి. ఇదిగోండి చూసారా, ఇది బిగవలేదు, ప్యాకింగ్ థ్రెడ్ సరిగ్గా కూర్చోలేదు, అందుకని మనకి లీక్ అయిపోతుంది. మనకి సిట్టింగ్ అనేది సరిగ్గా అవ్వలేదండి, చూసారా? అంటే ఉన్నదానికంటే ఎక్కువ ఉంది మన ప్యాకింగ్ థ్రెడ్. సో మనం ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఉంచి కట్ చేసేసుకుందాం. ఇటువైపు బాగాలేదు, ఇటువైపు బాగా. సో ఇక్కడ వరకు సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇప్పుడు సౌండ్ కూడా వచ్చిందండి, ఇందాక రాలేదు, ఇందాక సిట్టింగ్ అవ్వలేదు, ఇప్పుడు సిట్టింగ్ అయినట్టు సౌండ్ వచ్చింది చక్కగా. స్క్రూ డ్రైవర్ లేదు, చక్కగా ఇట్లా నొక్కేసుకోండి, అంటే మనకి అక్కడికి ఆగిపోవాలి నీళ్ళు. ఇప్పుడే మనకి కనపడిపోవచ్చు. ఇందాక చేసిన తప్పు మనకి ఒక లెసన్. ఏదో చిన్న మొక్క పోయింది, పోతే పోయిందండి, ఏం చేస్తాం. మరి గట్టిగా దీంతో కూడా మరి ఇదిగా నొక్కబాకండి, ఎందుకంటే మనకి ఇప్పుడు నీళ్ళు ఆగినాయి చూసారా, ఇందాక అబ్జర్వ్ చేసారా? ఏమే ఎక్కడ
వస్తున్నాయి బయటికి. అదే క్లాత్ పడింది, దానిలో ఉన్నాయి వాటర్, ఇంకా అక్కడ కనపడుతుంది.
ఇప్పుడు ఆగింది కదా ఇందాక మీద, ఆగలేదా? మీరు పొరపాటు కూడా ఇట్లా ఉంచి మాత్రం మోటార్ ఇవ్వకండి, మోటార్ షెడ్కి వెళ్ళద్ది. మీరు ఈ ఈ కూతి పని సేవ్ చేసుకుంటుంది దేవుడు. ఓకేనా? ఇప్పుడు చూడు, ఇందాక మీద పర్లేదు కదా. ఇప్పుడు దీంతో ఇట్లా నొక్కుడు పడిపోద్ది. ఇప్పుడు వాటర్ డ్రాప్స్ కారణం ఆగింది, ఇందాక పడుతున్నాయి కదా, ఇప్పుడు ఆగిందా? ఇదేంటి? ఓకే, ఇది నా లోపల నాన్నగారు పెట్టుకుంటాను. నీళ్ళు కారటం ఆగింది. ఇప్పుడు థ్రెడ్ అనేది మనకి సరిగ్గా కూర్చుంది కాబట్టి నీళ్ళు కారటం అనేది ఆల్మోస్ట్ ఆగింది. చూద్దాం. ఇప్పుడు మనకి ఫ్రీగా వెళ్తుంది. నాడు వెళ్ళలేదు కదా, నాడు ఇంత దూరం మనకి దాంతో అంటే థ్రెడ్ అనేది మనకి ఎక్కువైపోయింది, సిట్టింగ్ కూర్చోాలి. చూసారా, ఇప్పుడు చక్కగా బిగిసిపోతుంది. కారుతుందా? ఈ పనితనం మనం చూపించగలగాలి. ఎంత పని చేసి మీకు చూపించినందుకు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు వాటర్ కారిపోతాం అయిపోయింది ఆల్మోస్ట్. చూడండి, ఎక్కడ కూడా మీకు లేదు. చూడండి, ఈ కింద నీళ్ళు ఉన్నాయి, లేదు. ఇందాక వేస్తున్నప్పుడు వాటర్ కారుతున్నప్పుడు తీసావుగా, ఇప్పుడు చూ ఇప్పుడు తీద్దాం. ఇప్పుడు బిగించు, ఇంకా బిగించు, టైట్ చేయాలి. దీంతో టైట్ చేసుకున్నాం. ఇలా చూసారు కదా, ఎవరు? నాన్నగారా? ఎత్తు. హలో,
చక్రవర్తి,
నాన్నగారు చెప్తాను నాన్నగారు.
ఏమైనా పని మీద ఉన్నావా?
ఇది మోటార్ది ప్యాకింగ్ తాడేస్తా, తర్వాత చేయనా?
చేస్తున్నావా? సరే సరే, అయ్యా అయినా మాట్లాడాను.
నేను చేస్తాను మీకు.
కమల ఉందా?
ఉంది, మాట్లాడు.
కమల,
చెప్పండి అత్తయ్య గారు.
అది నిన్న అది పసుపు డబ్బా అయిపోయిందమ్మా.
ఫస్ట్ డబ్బానా? అక్కడ మీకు రాలేదు. ఏమేమి కలర్స్ వచ్చినాయి? వైట్ వచ్చింది, రెడ్ వచ్చిందా?
ఆ,
చూస్తాను ఒకసారి.
ఆ, చూడు, ఈ చక్రవర్తి వస్తానంటున్నాడా? వస్తావు నువ్వు కూడా?
ఈరోజు అంటే వెళ్తారా? నాకు పని అవ్వలేదు అత్తయ్య గారు, బట్టలు అవి ఉతకాలి, ఇల్లు అయ్యి తుడవాలి.
ఆ, సరే, ఆ చక్రవర్తి వస్తానంటున్నాడా?
వెళ్తారా మీరు?
చూద్దాం, ఏం బట్టి చూద్దాం. ఏ ఏమైనా పని ఉందామా?
చెప్ చెప్తారంటలే అత్తయ్య గారు.
ఆ, ఈ ఆ బాక్స్ ఎత్తురయ్యా, బాక్సులు ఇవ్వమ్మా.
ఏ బాక్స్?
ఏ
సరే అమ్మా. ఏ బాక్స్ ఉంటుంది చూడు, ఏంటి అడుగు.
మొన్న నిన్న పోయి కొంచెం బాక్స్ ఎత్తురా.
సరే.
కూర ఏం చేసా?
పొట్లకాయ
పొట్లకాయ వండేసా మొత్తం?
వండేసాను.
తీసుకురమ్మంటావా ఏంటి?
సరే, పిల్లలకి మీకు సాయంత్రానికి చేప కూర పంపిస్తాను, బాక్స్ ఇచ్చి పంపించు.
మరి పొట్లకాయ తీసుకురమ్మంటావా?
ఆ, కొంచెం ఉంటే తీసుకురా, నేను అయ్యే వండుకుంటున్నాను, రెండు కాయలుంటే.
మరి ఇంక వండుకుంటాం ఎందుకు, తెత్తగా
ఆ, మరి వండేసా, మరి నాకు ఆ, గుర్తులేదు.
వండే. సరే కొంచెం తెత్తాలే, చూస్తాను ఏం బట్టి.
ఆ, సరే, బాక్స్ ఇచ్చి పంపించమ్మా.
సరే.
ఆ.
ఇప్పుడు కారణం అయిందా? వీడియో ప్లే అవుతుందా?
అవుతుంది.
మరి ఆ మాటలు దాంట్లో వస్తాయి అంతే అంటావా?
ఎడిటింగ్ ఎడిటింగ్ చేసుకోండి.
సరే, తిరుగుతుందా ఇంకా? కంప్లీట్గా క్లోజ్ అయిందా? సూపర్ అసలు. ఇప్పుడు ఏమన్నా అలవాటు లేని పని కదండి, కొంచెం ఇబ్బంది ఉంది. ఈ పని చూసిన తర్వాత మీకు కొంచెం తక్కువ అయిపోతుంది. ఓకే ఓకే, thank you అండి అందరికీ. ఇదిగోండి ఇప్పుడు వేసి చూపిస్తాను చూడండి మోటార్. ఇలా వేసాం కదా, ఇప్పుడు ఒకసారి చూపించి దగ్గరికి. ఇప్పుడు ప్యాకింగ్ తాడు వేసామండి పూర్తిగా. కారుతుందా? ఇప్పుడు చూసారా, ఒక్క చుక్క వాటర్ లేదు, మనకు కారట్లేదు. ఓకే.